మాట తప్పడం, మడమ తిప్పడం జగన్ బ్రాండ్ అంబాసిడర్ అవుతే, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పెట్టినటువంటి సంతకాల్ని అమలు చేయడం అది చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైంది. ఏదైతే రేపు ఒకటవ తేదీన విడతల వారి పింఛను పెంపు కాదు, ఒకేసారి అన్నమాట ప్రకారం పెంచినటువంటి పింఛన్ పెంచేటువంటి ఒకటవ తేదీ చారిత్రాత్మకమైనటువంటి రోజు అని చెప్పి ముందుగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఏదైతే పెన్షన్లు అనేది తెలుగుదేశం ప్రభుత్వం, ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించకముందు పింఛన్లు అంటే ఏదో ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రిటైర్మెంట్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి వచ్చేటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఒకటే ఆలోచన చేశారు. ఎవరైతే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, సమాజంలో ఆదరణ లేక నిరాదరణకు గురవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కూడా పింఛను ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో ముప్పై ఐదు రూపాయలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ని ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ. ఆ రకంగా ప్రారంభించినటువంటి ఆ పింఛన్ని మరి ఆ రోజు మీరందరూ కూడా చూస్తారు, రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన సమయంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో రెండు వందల రూపాయలు ఉండేటువంటి పింఛన్ని రెండు వేల రూపాయలకు పెంచినటువంటి మానవతావాది చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఎవరైతే మరి ఈ యొక్క వృద్ధులు, వితంతులు, దివ్యాంగులతో పాటు ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇంకా అంటే ఇట్లా ఎవరైతే సమాజంలో పెన్షన్ పొందలేనిటువంటి వాళ్ళను కూడా ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళకు కూడా పెన్షన్లు ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ రకంగా రెండు వేల రూపాయలు అందుకునేటువంటి పింఛను ఆ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చి ఉండుంటే ఆ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు అన్నమాట ప్రకారం మేము రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలోనే మేము ప్రజలకు ఇచ్చి ఉండేవాళ్ళం. కానీ దురదృష్టం, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముంచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అధికారంలోకి వచ్చి మరి ఆ రోజు మొట్టమొదటి సంతకం పెన్షన్లు పెంపు అని చెప్పి మూడు వేల రూపాయలకి పెంచుతానని చెప్పి మరి మొట్టమొదటి సంతకం అయితే పెట్టాడు. కానీ దాన్ని విడతల వారీగా మార్చి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై కాడికి అట్లా ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచడానికి సమయం తీసుకుని దగ్గర దగ్గర మేము క్యాలిక్యులేట్ చేస్తే రెండు వేల రూపాయలని మూడు వేల రూపాయలు వెను వెంటనే జూన్ నెలలో పెంచకపోవడం వల్ల ఐదు సంవత్సరాల్లో ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ముప్పై వేలు రూపాయలు నష్టపోయారు ఇవాళ ఐదు సంవత్సరాల్లో.
అంటే ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల మీద కూడా కనికరం లేనటువంటి, మానవత్వం లేనటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు ఎవరైనా ఉన్నారని అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకు కూడా మాట తప్పి మడమ తిప్పి మోసం చేసినటువంటి గనుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ కూడా చూశారు. మరి అన్న మాట ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి మరునాడే మరి ఏదైతే ఈ పెన్షన్ పెంపు మీద సంతకం పెట్టడమే కాదు, మొట్టమొదటి ఒకటవ తేదీనే ఆ పెంచినటువంటి పింఛను ఏదైతే ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులది మూడు వేల రూపాయలు పెంచిన నాలుగు వేల రూపాయలకి పెంచి, ఆ నాలుగు వేల రూపాయలు కూడా ఈ నెలతో కాదు, ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక ప్రామిస్ చేశామో ఆ రోజు నుంచి, అంటే ఏదైతే మరి ఏప్రిల్ నెలలో ఏదైతే చెప్పామో మరి ఏప్రిల్, మే, జూన్, అప్పుడు ఆ బ్యాలెన్స్ ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, మూడు వేలు ప్లస్ ఇప్పుడు పెంచినటువంటి పింఛను నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు రేపు ఒకటవ తేదీన ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు మరి అందుకుంటున్నటువంటి పరిస్థితి. ఎవరైతే దివ్యాంగులు అయితే మరి గతంలో మూడు వేల రూపాయలు పింఛను ఏదైతే ఉందో మరి ఆ మూడు వేల రూపాయలని రేపు ఆరు వేల రూపాయలకి పెంచి, అది కూడా మూడు నెలల బ్యాలెన్స్ ఏదైతే మూడు మూడు తొమ్మిది వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు అంటే పదిహేను వేల రూపాయలు ఇవాళ దివ్యాంగులకు అందించేటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం అనంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మూడు వేల రూపాయలు పింఛను ఉంటే, పంతొమ్మిదిలోనే మూడు వేల రూపాయలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెంచిన పింఛను ఉంటే, ఐదు సంవత్సరాల దివ్యాంగులది మూడు వేల రూపాయలని ఒక్క రూపాయి కూడా ఐదు సంవత్సరాల్లో పెంచాల. కనీసం రెండు వేల రూపాయలది విడతల వారీగానే పెంచి పెంచి ఏదో మోసం దాగా అయినా కొంత కొంత చేశారేమో కానీ దివ్యాంగులది అయితే ఒక్క రూపాయి కూడా పెంచలేదు అని అంటే పాపం నిజంగా దివ్యాంగులు. ఎందుకంటే నేను కూడా చూస్తూ ఉన్నా, ఎక్కడైనా గ్రౌండ్ లెవెల్కి వెళ్తూ ఉన్నప్పుడు పాపం మెంటల్లీ డిజార్డెడ్ కానీ అదేవిధంగా ఫిజికల్గా కానీ, అంటే తమ పనులు తాము చేసుకోలేక తల్లిదండ్రులకి బంధువులకి ఎంతో భారం అవుతున్నటువంటి స్థితిలో వాళ్ళకి సేవ చేస్తున్నందుకు నిజంగా తల్లిదండ్రుల్ని వాళ్ళ బంధువులకి చేతులెత్తి దండం పెట్టినా కాళ్ళకు మొక్కినా కూడా వాళ్ళు నిజంగా వాళ్ళు చేసే సేవ అటువంటిది. అటువంటి వాళ్ళకి కనీసం ఆ పింఛను పెంచి ఇస్తే పాపం ఆ కుటుంబానికి కొంచెం భారం తగ్గి ఉండేది. కానీ దురదృష్టం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఆ దివ్యాంగులకి ఇచ్చేటువంటి మూడు వేలు పింఛన్ని ఒక్క రూపాయి కూడా పెంచాలనేటువంటి ఆలోచన ఆయనకు రాలా. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మానవత్వంతో మూడు వేల రూపాయలని వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెంచడం కాదు, మూడు వేల రూపాయలని డబల్ ఆరు వేల రూపాయలు చేసి ఈరోజు ఆ కుటుంబానికి అందిస్తూ ఉన్నాం.
ఎవరైతే శాశ్వత వికలాంగతత్వం ఉండి, ఎవరైతే బెడ్ మీద ఉండి పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే మరి ఉన్నారో, అంటే ఈ యొక్క పక్షవాతం కానీ లేదా డయాలసిస్ కానీ ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు కూడా మరి పెర్ మంత్ మరి వాళ్ళకి ఇచ్చేటువంటి ఆలోచన ఏదైతే రేపు ఒకటవ తేదీ నుంచి ఏదైతే అమలు జరుగుతుందో, మరి ఇది ఒక రకంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. మరి ఆ పింఛను పెంపు ఏదైతే ఉందో మరి అది రేపు ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి మొత్తం ప్రతి సచివాలయ పరిధిలోనూ కూడా ప్రారంభమవుతుంది. రాష్ట్ర చరిత్రలో ఆ పెన్షన్లు ఏదైతే ఉందో అది కూడా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఆయనే గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నారో ఆ లబ్ధిదారుడికి ఒక ముఖ్యమంత్రి నేరుగా రేపు ఏదైతే ఆ యొక్క పెన్షన్ పంపిణీకి శ్రీకారం పడుతూ ఉన్నారో అది కూడా దేశ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం. అంటే పింఛన్లు పెంచడమే కాదు, ఎవరైతే ఆ పెన్షన్ అందుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మాకు గౌరవప్రదమైనటువంటి వాళ్ళు. అంచేత వాళ్ళకి మేమే వెళ్ళి స్వయంగా వెళ్ళి సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచనతో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ అందజేయడం చాలా చాలా సంతోషం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ. మరి.